హలో హలో అస్సలాము అలైకుం.
హలో వాలేకుమ్ సలాం.
ఎవరండి మాట్లాడేది?
నా ఖాదర్ భాషనా?
ఖాదర్ బాషా గారు. బ్రదర్ ఎక్కడి నుంచి?
నా రాయచోటినా?
రాయచోటి. రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గమా?
అవునా
మూడున్నర లక్షలు, మూడు పాయింట్ మూడు సున్నా లక్షలు సూర్య నమస్కారం చేశారని, ఇంకోటి రెండున్నర కోట్ల దాకా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు యోగా డే రోజున యోగా చేయడానికి అని చెప్తున్నారు.
అన్నా. అన్నా
మరి దీంట్లో మీరు నా ఫేస్బుక్ లో కామెంట్ చేసిన చోట మాత్రం మీ అవ్వగారు చనిపోయి ఐదు సంవత్సరాలైంది, తనకు కూడా యోగా సర్టిఫికేట్ పార్టిసిపేషన్ వచ్చింది, మెసేజ్ వచ్చింది అన్నారు.
అన్నా నేను
ఒకసారి అది వివరిస్తారా అసలు ఎలా జరిగింది ఏంటి?
మీకు కామెంట్, మీరు మీ పోస్ట్ చూసిన తర్వాత కామెంట్ పెట్టండి. ఆల్రెడీ నేను అదే రోజే ఇంత ఆ యోగా డే ముందు రోజే నాకు అది సర్టిఫికేట్ నా వాట్సాప్ మెసేజ్కి వచ్చింది అన్న.
అంటే ఎలా ఇప్పుడు ఆ నెంబర్ మీ అమ్మమ్మ గారిదా లేదా మీదా, అసలు ఇంటిదా, ఎవరి నెంబర్ మీద వచ్చింది అది?
అది మా మా అమ్మమ్మ కాదు, మా నాన్నమ్మ గారు, పేరు జెహరాబి, మా నాన్న వాళ్ళ మదర్.
ఓకే ఓకే
మా వచ్చేసి మా గ్రాండ్ ఫాదర్ వచ్చేసి ఖాజాపీర్ అని గవర్నమెంట్ ఎంప్లాయీ అప్పుడు ఆర్అండ్బి డిపార్ట్మెంట్లో.
ఓకే.
నేను నేను ముందే యోగా డేలో ముందు రోజే నేను వాట్సాప్, నేను కూడా ఫేస్బుక్లో పోస్ట్ పెట్టాను. మా నాన్నమ్మ చనిపోయి ఐదు సంవత్సరాలు అవుతా ఉన్నది, ఇది ఎట్లా ప్రాక్టీస్ వచ్చి పార్టిసిపేషన్ చేసింది, చేసిన దానికి ధన్యవాదాలు అని చెప్పి మెసేజ్ కూడా వచ్చింది.
<laughs> అంటే ఇప్పుడు చనిపోయిన వాళ్ళు కూడా యోగాకు వచ్చారనమాట యోగాంధ్రలో.
నేను యాక్చువల్గా డేట్ అయితే ఐదు సంవత్సరాలు తప్పు చెప్పినాను. మా నాన్నమ్మ చనిపోయి వచ్చేసి రెండు వేల పదిహేడులో,
అబ్బాబాబా, అంటే మూడు ఈ ఐదు ఎనిమిది సంవత్సరాలు అయింది.
ఎనిమిది సంవత్సరాలు అయిపోయింది సార్.
అచ్చా, అంటే ఇప్పుడు వాస్తవంగా సిపిఎం సెక్రటరీ ఎవరైతే మన శ్రీనివాసరావు గారు ఉన్నారో వారు కూడా వారికి కూడా ఇటువంటి సందేశం వచ్చిందని చెప్పి దినపత్రికల్లో వచ్చింది.
అన్నా నానా
అయితే నేను వారితో కూడా మాట్లాడుతున్నాను.
నా
ఆ బేసిక్ గా ఇది మాత్రం క్లారిటీ కదా, మీ అమ్మమ్మ డెత్ సర్టిఫికేట్ ఇవన్నీ ఉన్నాయి కదా?
నా మా మా నాన్న మా నాన్నమ్మ డెత్ డెత్ సర్టిఫికేట్ ఉండదు. తర్వాత నాకు నా నెంబరే లింక్ ఉండదు అమ్మకు. ఆ అమ్మకు ఇప్పుడు అప్పుడు అమ్మ ఫోన్ ఫోన్ వాడేది కాదు ఆయమ్మ.
అచ్చా అచ్చా, అంటే ఉంటదిలేండి పెద్ద పెద్దవాళ్లకు. అవును, పెద్దవాళ్లకు నెంబర్స్ యూజ్ చేయడం రాదు. వాళ్ళకి ఎవరైనా ఇంట్లో బాధ్యుల నెంబర్ చెప్పండి అంటే head of the family number చెప్తాం సాధారణంగా. అలా మీ నెంబర్ ఉండొచ్చు వారి తదితర ఆధారు, పెన్షన్ వాటికి కానివ్వండి. ఆ ఇప్పుడు మీ మీ ఉద్దేశంలో సామాజిక మాధ్యమాల్లో ఏదైతే నడుస్తుందో వాస్తవానికి ఇదంతా ఖచ్చితంగా ఆ క్రెడిట్ కొట్టడం కోసం బీజేపీ మోదీ గారి ప్రసన్నం కోసం చేశారంటారా యోగాంధ్ర?
ఖచ్చితంగా అన్న. ఇప్పుడు ఇప్పుడు నేను వచ్చేసి ఖాదర్ భాష, నేను ఏం తప్పుగా చెప్పడం లేదు. ఖాదర్ భాష రైతు మిత్ర టైర్ రీట్రేడర్స్ అని రాయచోట్లోనే ఉండేది నేను.
మాషాల్లా. రైతు మిత్ర ఏంటిది అది?
రైతు మిత్ర టైర్ రీట్రేడర్స్ అని ట్రాక్టర్ టైర్లు రీబటన్ చేస్తాం మేము.
అచ్చా, మాషాల్లా మాషాల్లా.
అవి కొంచెం పేరు వచ్చేసి రైతులకు ఓన్లీ ట్రాక్టర్ రైతులకే చేస్తాం కాబట్టి పేరు కొంచెం అందరికీ అలవాటుగా ఉంటుందని రైతు మిత్ర అని పెట్టుకున్నాము.
అచ్చా, మాషాల్లా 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 మాషాల్లా.
మేము ఉండేది కూడా మహబూబ్ నగర్ వీధి, Lakshmi hall back side, Kadapa road లో.
ఆ! ఓకే.
మా సచివాలయం కూడా అదే
అంటే ఇప్పుడు వాస్తవంగా నేను నేను అడిగేది ఏంటంటే, ఇప్పుడు మీరు చూసినంత వరకు మీరు ముఖ్యంగా కడప ప్రాంతం నుంచి ఉన్నారు కాబట్టి, మీ కడప, మీ అన్నమయ్య రాయచోటి దగ్గర ప్రజలు బా తండోపతండాలుగా పాల్గొన్నట్టేమైనా ఉందా?
సార్. నా యాక్చువల్ గా అయితే తండోపతండోపాలుగా ఏం పాల్గొనేది అయితే మేమైతే చూడలేదు. కొంతమంది కొన్ని చోట్ల వచ్చేసి బలవంతంగా ఇండ్ల కాడికి వచ్చి ఏఎన్ఎంలు, ఆ తర్వాత స్కూల్ సిబ్బంది, నేను చూడంగా ఏమైంది అంటే పిలిచినారు, పిలిచకపోతే వస్తాం పాండి పో ఇది అని చెప్తే కనుక ఏమంటారు అంటే, రాకపోతే కనుక మీకు కొన్ని ఇవి ఉంటాయి కదా, అవసరం ఉన్నప్పుడు మీ సచివాలయం కాడికి వచ్చేటప్పుడు ఇబ్బంది అని నా ముందరే అన్నారు.
హ్మ్. అబ్బబ్బబ్బబ్బా! హ్మ్. కొన్ని ప్రభుత్వ పథకాలలో ఇబ్బందులకు గురి చేస్తామని కూడా చెప్పడం జరిగింది.
నా మా యాక్చువల్గా అయితే నేనైతే అది పెద్దగా పట్టించుకోలేదు అనమాట.
హుహు. హుహు.
ఇష్టం ఉండేవాళ్ళు పోతారు. అసలు నాన్న ఇంకోటి ఫస్ట్ యోగా అంటే ఏం నా శారీరకంగా దృఢంగా ఉంటారని చెప్పి, మానసికంగా ఇది ఉంటారని చెప్పి చెప్తా ఉన్నారు.
అవును. మానసికంగా అవును. హ్మ్. హ్మ్. అవును.
అంటే మేము దానికి విభేదించడం లేదు నా, దానికి అయితే మేము వ్యతిరేకం కాదు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి మీరు తప్పకుండా చెయ్యాలి అని ప్రజలపై రుద్దడం అయితే కరెక్ట్ కాదు నా ఇది.
వాస్తవం. రుద్దకూడదు. అది కరెక్టే మీరు చెప్పింది. ఎందుకంటే శారీరక, మానసిక ఉల్లాసం కోసం చాలా మంది జిమ్‌కెళ్తారు, టెన్నిస్ ఆడతారు, షటిల్ షటిల్ చేస్తారు, లేదా స్విమ్మింగ్ చేస్తారు. ఇలా చాలా తదితర చేసుకోవడానికి సదుపాయాలని ఎన్నో ఉన్నాయి.
అవునా?
మీరు చెప్పిన విధంగా ఇప్పుడు వాళ్ళు సూర్య నమస్కారం అనంగానే, ఇప్పుడు అది ఒక వాస్తవంగా మాట్లాడుకుంటే నేను మీకు చెప్పేది ఏంటంటే, మన ఈ రికార్డింగ్ అనేది ఇప్పుడు మీది రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టొచ్చు కదా!
నా
అనుమతి ఉందా?
పెట్టండి నా, ఖచ్చితంగా పెట్టండి, ఇబ్బంది లేదు.
ఆ! ఎందుకంటే ఇప్పుడు మనం మాట్లాడుకునే విధంగా అయితే యోగా అనే
నా నేనైతే తప్పు చెప్పడం లేదన్నా, మీ నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయన్నా, మీకు కావాలంటే వాట్సాప్ లో పంపిస్తాను
లేదు లేదు. ఇప్పుడు మన వీడియోతో నేను మీరు పంపించండి. అవన్నీ నేను వీడియోతో పాటు మీ అమ్మమ్మ గారి ఏదైతే డెత్ సర్టిఫికేట్ ఉందో, యోగా పార్టిసిపేషన్ సర్టిఫికేట్ ఉందో అవన్నీ డిస్ప్లే చేస్తాను.
పంపిస్తాను.
బేసిక్గా చూడండి, యోగా అనేది ఏదైతే ప్రభుత్వం చేపడుతుందో దానికి క్రిస్టియన్ ఎవరు వ్యతిరేకం కాదు.
సరే.
ఆ యోగా అనేది చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు.
లేదు.
కానీ కొన్ని కొన్ని యోగాలు ఆసనాలు అనేవి ఉంటాయి. ఆ ఆసనాలలో ముఖ్యమైనది సూర్య నమస్కారం.
అవును
ఆ సూర్య నమస్కారం అనేది ఇప్పుడు నేను టీవీ నైన్ ఒక ఆర్టికల్ కూడా దీనికి సరిచేస్తాను వీడియోకి.
అన్నా అన్నా
అందులో చాలా స్పష్టంగా టీవీ నైన్ ఏం చెప్పిందంటే, వాళ్ళ రీసెర్చ్ లో యోగాకి ఎటువంటి మతం లేకపోయినా యోగా అనేది పురాణాలు, వేదాలు, ఏంటి హిందూ దేవుళ్ళు తదితరుల నుంచి చూసుకుంటే యోగా దానికి హిందుత్వం, హిందూ మతం అనేది ఉన్నది.
అన్నా అన్నా
ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే ఇటువంటి యోగా అంశాన్ని కొన్ని ఉర్దూ మీడియం స్కూల్స్లలో లేదా కొంతమంది ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీలు ఉన్న చోట బలవంతం చేయడం అనేది తప్పు అనేది అయితే ఇది వాస్తవం.
అన్నా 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 అసలు యోగా పూర్వకాలం నుండి కూడా ఉండవచ్చు, నాకైతే అది పూర్తిగా తెలియదు. రెండు వేల పదహైదు నుండి మన మోడీ గారు రాజకీయ లబ్ధి కోసం ప్రజలపై రుద్దడం మొదలు పెట్టారు దీన్ని యాక్చువల్గా అయితే.
ఎగ్జాక్ట్లీ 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 రెండు వేల పద్నాలుగులో వాళ్ళ అధికారం వచ్చిన తర్వాత పదిహేను నుంచి మొదలు పెట్టారు.
అవునా
ఇంకోటి మీరు నేను గమనించాల్సింది ఏంటంటే ఖాదర్ బాషా గారు, బీజేపీ అనేది మతపరంగా లేకపోతే ఇంకా ఓట్ల పరంగా వాళ్ళకి లాభం లేనిది ఏ కార్యం చేయదు.
అన్నా
ఇంకోటి నేను విన్నాను, మీరు ఏమైనా వైఎస్ఆర్సీపీ ఏమైనా పదవిలో ఏమైనా సోషల్ మీడియా అట్లా ఏమైనా ఉన్నారా?
అన్న యాక్చువల్ గా అయితే వైఎస్ఆర్ సోషల్ మీడియా పదవి అంటే మా పబ్లిసిటీ వింగ్ గా అయితే ఉండాను.
అంటే అంటే ఇది హైలైట్ ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకు కూడా ఫేక్ యోగాంధ్ర సర్టిఫికేట్స్ వచ్చాయి.
అన్న నా దగ్గర ప్రూఫ్ నా, నేను నా దగ్గర మా మా నానమ్మ గారి డెత్ సర్టిఫికేట్ ఆన్లైన్ నా, ఆన్లైన్ ఆన్లైన్ మొత్తం డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి దాంట్లో, లేదు ఫోటో ఉండాది మా నానమ్మది.
<laughs> ఓకే. లేదు లేదు లేదు. ఇంకో ఏమంటా అంటే ఖాదర్ బాషా గారు, ఇప్పుడు నేను ఎందుకంటే సామాజిక మాధ్యమాల్లో ట్రాలింగ్ అనేది పేటిఎంలు లేదా పచ్చ బ్యాచీలు ఇవన్నీ కామన్ అనుకోండి. కానీ ఇప్పుడు మీరు రాజకీయంగా కూడా మిమ్మల్ని ప్రశ్నిద్దామని మీరు ఏదైనా రాజకీయ పార్టీతో ఆ, ముడిపడి ఉన్నారా అని అడిగాను తప్ప, ఎందుకంటే నేను ఏదైనా చేసినా మన సమ్మాన్ ఎన్జిఓ ముస్లిం మైనార్టీస్ అభివృద్ధి అండ్ న్యాయ అనే ఆర్గనైజేషన్ తరఫున ఈ మతతత్వ పార్టీలకు, హిందుత్వ విధి విధానాలకు, ఏంటి మన లౌకికవాదానికి, భిన్నత్వంలో ఏకత్వానికి ఎవరైతే నష్టం చేకూర్చే ప్రయత్నాలు చేస్తారో మన భారతదేశం కోసం పోరాటం ఏంటి బాధ్యత కలిగిన పౌరులుగా సేవ చేయడం కులమత రాజకీయాలకు అతీతంగా నా బాధ్యత.
అవునవునా
మన సమ్మాన్ ఎన్జిఓ ద్వారా నేను చేస్తుంది అదే.
నా
అయితే ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని అడగడానికి కూడా కారణం ఏంటంటే, మీకు ప్రశ్న అడుగుతాను.
నా నే నా
సామాజిక మాధ్యమాల్లో ఏం వైరల్ అవుతుందంటే, ఋషికొండలో జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల కోట్లు పైచిలుకు వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ శాశ్వత బిల్డింగ్ కి ఖర్చు పెట్టారు.
నా అవునా అవునా
తెదేపా మూడు వందల కోట్లు ఒకే రోజు యోగా డే అని మోదీ గారిని బీజేపీని ప్రసన్నం చేసుకోవడానికి చేసిందని చెప్పి.
నాకు ఖచ్చితంగా నా ఇప్పుడు ఇది చిన్న విషయం నా, ఇప్పుడు ప్రపంచ యోగా డే మాదిరిగానే అనేక రోజులు ఉన్నాయి నా. ప్రతి ఒక్క దానికి ఒక ఒక ఎగ్జాంపుల్ ఫాదర్స్ డే, మదర్స్ డే, తర్వాత వచ్చేసి ఫార్మర్స్ డే, ఇలా చాలా ఉన్నాయి.
అవును. అవును. అవును.
ఇప్పుడు రైతుల దినోత్సవం రోజు రైతులకు ప్రోత్సాహకాలు అందించి వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తే కన్నా ఇటువంటి ఉపయోగపడతాయి.
అవును.
కానీ ఇప్పుడు అనవసరం నా మూడు వందల కోట్లు ఎవరి డబ్బు? నా ప్రజల డబ్బు ఇది. ప్రజల డబ్బు ఊరికే ఇప్పుడు ఆయన ఇది జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండ మీద కట్టినాడని చెప్పి నాలుగు వందల కోట్లు వృధా అయినా చెప్పి శాశ్వత భవనాలు కట్టినాడు. ఇప్పుడు మూడు వందల కోట్లు నీళ్ల పాలైనా నా మ్యాట్ల కోసం అయితే నేను ఒక వీడియో చూసినాను, కొట్టుకుంటా అంటారు నా, పెరుక్కుంటా అంటారు.
<laughs> అయ్యయ్యో అయ్యయ్యో.
ఇప్పుడు ఇంకోటినా, ఇప్పుడు ఇప్పుడు మా నేను నిన్న ఒక వీడియో చూసినాను, అదే చదివా నేను. మా నాన్నమ్మ గారికి వచ్చేసి దానికి ఆ యోగాడి పాల్గొన్నందుకు వచ్చేసి అది మ్యాట్ ఏదో ఉన్నదంట అది ఎవరు ఏం తీసుకున్నారో తెలియదు, మాకైతే ఇవ్వలేదు.
అయ్యయ్యో, అంటే ఇప్పుడు కేవలం ఫేక్ పేర్లు రావడమే కాకుండా ఫేక్ పేర్ల మీద నమోదు చేసుకుంటూ ఒక మ్యాటు, ఒక ఫుడ్ పోట్లం ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టేశారనమాట.
అవునా అవునా?
అంటే ఇది భారీ స్కామ్ లెక్కే అవుతుంది కదా.
అంతే కదన్నా.
అయ్యయ్యో, మేము ఇప్పుడు దాకా ఏమనుకుంటున్నాం అంటే కేవలం సర్టిఫికెట్లే ప్రకటించేసుకున్నారు, ఉత్తిగా మెసేజ్లే వచ్చాయనుకున్నాం. అంటే దీని దీని పరంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో రెండున్నర కోట్ల మంది రిజిస్టర్ చేసుకున్నారని, ఆ రెండున్నర కోట్ల మందికి కూడా వీళ్ళు డబ్బు ఖర్చు చేసుంటారంటారా పోట్లంలో మ్యాట్ల పరంగా?
లేదు లేదన్నా. అవునా? ఖచ్చితంగా. ఇప్పుడు ఈ మ్యాట్లు, వాళ్ళ వాటర్ బాటిల్, ఆ తర్వాత ఆహారము అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వీళ్ళు చనిపోయిన నాకు తెలిసి చనిపోయిన వారి మీద రిజిస్ట్రేషన్ చేసుకుని పెద్ద స్కామ్ చేసినారు నా దీంట్లో.
వాస్తవంగా సరే, ఇప్పుడు మీరు ఏదైనా చెప్తుంటే సరే, మీరు వైసీపీ పార్టీ సానుభూతి పరులు అనుకోండి లేదా పార్టీ సభ్యులు అనుకోండి, మీరు చెప్తున్నారు అనుకోవచ్చు.
నాన్న
కానీ ఖచ్చితంగా దీని మీద అయితే సామాజిక కార్యకర్తలుగా మేము ఆర్టీఐలు వేయడం, దీనిగా దీని గురించి లోతుగా అధ్యయనం చేయడం, అసలు దీని దీన్ని ఎందుకు ఇంత హైలైట్ చేసుకునే ప్రయత్నం చేశారు.
నా
ఎందుకంటే చూడండి బ్రదర్, ఇప్పుడు మీరు రైతు మిత్రాన్ని పెట్టుకున్నారంటే రైతు బాధ మీకు తెలుసు. రైతు లేనిది దేశం మీ భూమి అనేది లేదు, మనిషి మనుగడ అనేది సాధ్యం కాదు.
అవునా కాదునా ఖచ్చితంగా
రైతు కష్టపడుతుంటే ఐదు వేళ్ళు మన నోట్లో కూడెళ్తుంది ఏంటి.
అవునా
అయితే అలాంటిది మనం ప్రజలు కూటమి తెదేపా జనసేన బీజేపీ నుంచి కోరుకునేది ఏమిటంటే సరైన కూడు ఉండాలి, గూడు ఉండాలి, స్వచ్ఛమైన నీరు ఉండాలి, ఏంటి స్వచ్ఛమైన గాలి కల్పించాలి, ఎటువంటి అవినీతి లేని పరిపాలన అందించాలి.
అవునా
అన్ని వర్గాలు, అది ఎస్టీ ఎస్సీ బీసీ మైనార్టీలు ముఖ్యంగా వాళ్ళందరికీ ఎటువంటి వివక్ష లేకుండా చూసుకోవాలి.
అవునన్నా
ఇవి చేయాలి ప్రభుత్వాలు. కానీ ఈ విధంగా యోగా డేల మీద వందల కోట్లు ఖర్చు చేస్తే, మీరు చాలా ఇంట్రెస్టింగ్ మాట చెప్పారు ఖాదర్ బాషాభాయ్, ఈ యోగా డేలకు ఇంత చేయడమే కాకుండా ఫాదర్స్ డే, మదర్స్ డే, రైతుల డే, ప్రతి డేలు ఉన్నాయి, డాక్టర్స్ డే.
అన్నా నా అవును అవును అవునా
అటువంటప్పుడు ప్రోత్సాహకాలు అందించి కొన్ని పథకాలను రిలీజ్ చేసి ఇట్లాంటివి చేస్తే బాగుండేది అనేది మీ మాట కరెక్టే.
చేయాలన్నా ఖచ్చితంగా.
అంటే మా ప్రజల స్పందన ఎట్లుంది మరి మీ ప్రాంతంలో?
నా రాయచోటిలో అయితే పెద్దగా నేనైతే ఈ ఫేస్బుక్ లో దీంట్లో చూసినా కానీ రియల్ గా అయితే కానీ ఎక్కడ కనబడలేదు నా.
ఇంకోటి ఏంటంటే మన అన్నమయ్య జిల్లా ఏదైతే ఉందో ఇది కడప రాయలసీమ రీజియన్ లో వస్తుంది.
నా
అక్కడ రాంప్రసాద్ రెడ్డి మంత్రి గారు కూడా ఉన్నారు.
అవునా
అంటే ఇప్పుడు ఈ వైజాగ్ మంత్రులందరినీ కూడా పిలిపించారా, కేవలం ఎమ్మెల్యేలు ఎంపీలు లేదా వైజాగ్ సంబంధించిన ప్రతినిధులే ఉన్నారా?
నా నాకు తెలిసి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, తర్వాత ఎందుకంటే మన మోడీ గారు ప్రధానమంత్రి గారు వచ్చారు కాబట్టి మొత్తం అందరికీ ప్రోటోకాల్ ప్రకారం అందరినీ సమకూర్చినారు నా అక్కడ.
అవును, ప్రోటోకాల్ ఉంటది, ప్రోటోకాల్ ఉంటది. చూడండి ఖాదర్ బాషాభాయ్, మీ ఏదైతే వాస్తవాలు మీరు చెప్పారో, ఆధారాలు ఇచ్చారో అవన్నీ నేను ఈ కాల్ రికార్డింగ్ తో సహా అవి జోడించి జతపరిచి నేను రిలీజ్ చేస్తాను. కాకపోతే మీ మీకు కూడా మీకు కూడా నా విన్నపం ఏమిటంటే ఖాదర్ బాషాభాయ్, మీరు ఒక పార్టీకి లేదా మీరు ఒక ముస్లింగా లేదా మీరు ఆంధ్రప్రదేశ్ పౌరుడిగానే కాకుండా ఒక బాధ్యత కలిగిన పౌరుడిగా రాజకీయాలు కులమతాలకు అతీతంగా ఆలోచించే శైలి అనేది మనం అవలంబించుకోవాలి.
చేయండి, నేను పంపిస్తాను నా మీకు వాట్సాప్ లో. అన్నా అన్నా అన్నా
దానివల్ల లాభం ఏమవుతుందంటే, ఇప్పుడు ఈ యోగా డే గురించి మనం స్పందించాం అనుకోండి, ఒక ముస్లిం మార్కు ఒక పార్టీ మార్కు అనేది రాకుండా మా సొమ్ము మా వనరులు నాశనం అయిపోతున్నాయి, మీరు న్యాయం చేయండి, ప్రజలు నిరుపేదలు దేహి అంటూ చేతులు చాచి సహాయం కోసం అర్జిస్తుంటే ఇటువంటి సందర్భాన్ని ఈ వందల కోట్లు నాశనం అయిపోయాయి అని చెప్పడానికి బాగుంటది.
ఖచ్చితంగా తప్పకుండా అవునా అన్నా అన్నా
మీరు కూడా ఏంటంటే ప్రతిదీ రాజకీయం కాకుండా మీరు ఒక కామన్ ప్లాట్ఫామ్ మీద కూడా స్పందించే తీరు అవలంబించుకోవాలి.
అన్నా అన్నా నేను అంటే మీతో నాకు పెద్దగా పరిచయం లేదు. నా ఫేస్బుక్ నాకు ఫాలో అయ్యే మిత్రులకు బాగా అందరికీ తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు కూడా నేను డేర్ అండ్ డైవింగ్ నా నా ప్రభుత్వం నా అధికారంలో ఉన్నప్పుడు నేను నా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాను నిన్న నేను.
ఉమ్, ఉమ్. సూపర్ సూపర్, వెరీ గుడ్. అది అది అలాంటి తీరు ఉండాలి.
ఎందుకంటే ప్రజలకు ఇప్పుడు మనకు గెలిచిన తర్వాత ప్రజలకు మేలు చేస్తే తర్వాత మళ్ళీ మనకు వాళ్ళు సాయం చేస్తారు నా ఓట్ల రూపంలో.
ఉమ్, ఉమ్,
గెలిచిన తర్వాత మనం గప్పాలు కొట్టుకుంటా డబ్బాలు కొట్టుకుంటా మాకు ఈ హీరో ఆ హీరో మాకు జగన్ హీరో అట్లా కాదు నా.
ఉమ్,
మనకు మనం గెలిచిన తర్వాత మనం మనం ప్రభుత్వాన్ని ప్రశ్నించి మనకు నమ్మి ఓట్లు వేసిన ప్రజలకు న్యాయం చేయాలన్నా.
ఉమ్, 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 ఉమ్. Very good, super super. ప్రజాస్వామ్యం విలువలు అదే కదా ఖాదర్ బాషా భాయ్.
నేనైతే కన్నా ఏది ఇంకోటి నా ప్రూఫ్ లేకుండా ఎవరికి నా అది చంద్రబాబు కానీ జగన్ గారికి కానీ ఎవరికి కానీ ఆ ఒక వ్యక్తిగతంగా అయితే ఇది చేయను నేను, వ్యక్తిగతంగా అయితే ఇది చేయను.
ఉమ్, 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 ఉమ్,
ప్రభుత్వం ద్వారా ప్రజలకు మేలు చేసే పని అది ఏ ప్రభుత్వం ఉన్నా కానీ నా మా ప్రభుత్వంనే కానీనండి, అభిమానం మనసులో ఉండాలి కానీ మనకు గొప్పలు చెప్పుకొని వాళ్లకు
ఉమ్, ఉమ్, ఉమ్. వాస్తవం వాస్తవం ఖాదర్ బాషా భాయ్, ఈ కూటమి ప్రభుత్వం ఇంకో నాలుగు సంవత్సరాలు ఉంటుంది కాబట్టి నేను కూడా మీలాంటి ఒక మన ఆంధ్రప్రదేశ్ బాధ్యత కలిగిన యువకునికి మరియు why why Vaikapa party అనుకోండి, సభ్యత్వం ఉందా లేదా, మీరు ఏ పోస్టులో ఉన్నారు పక్కన పెడితే, ఖచ్చితంగా అక్రమాలపై, సరైన పరిపాలనపై, ప్రజా సంక్షేమంపై పోరాడండి అన్న, తప్పులేదు.
అన్న అన్నా అన్నా అన్న తప్పకుండా
మీరు ఏ పార్టీ అయినా. ఇప్పుడు ముఖ్యంగా మీకు ఇంకో మనం ఏంటంటే, ఏదైతే ఈ పోస్టర్ల గొడవలు నడుస్తున్నాయో రపా రపా ఇట్లాంటి వాటికి జోలికి మాత్రం పోకండి.
అన్న
ఎందుకంటే ఆల్రెడీ రపా రపా అనే పోస్టర్ చేసిన వాళ్ళందరినీ జైల్లో వేయడం జరిగింది.
నేను లేదన్నా, నేను చెయ్యను అట్లాంటి. నా ఒకటి నా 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 పోస్ట్ ఖచ్చితంగా నా thanks నా. ఇంకోటి నా నా పోస్ట్లో వచ్చేసి కులం మతము ఆ తర్వాత ఇట్లా కాంట్రవర్సీ పోస్టులు అట్లాంటివి ఉండవు నా దాంట్లో చెయ్యను
ఉమ్, ఉమ్, ఉమ్. ఇంకోటి మనం గమనించాల్సింది ఏంటంటే ఖాదర్ బాషా భాయ్, యోగాంధ్రలో రెండున్నర కోట్లు రిజిస్టర్ అయ్యారంటే ఆంధ్రప్రదేశ్ జనాభానే ఐదు వందల కోట్లు, అది కూడా ఇరవై ఇరవై నాలుగు ఐదు ఆధార్ స్టాటిస్టిక్స్ ప్రకారం.
అన్నా. అవునన్నా అన్నా
రెండు వేల పదకొండులో జరిగిన జనగణన ఇప్పటిదాకా రెండు వేల ఇరవై ఐదులో కూడా జరగలేదు, ఇరవై ఏడులో చేస్తుందని కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది.
అన్నా
అయితే ఇది చాలా అనుమానాలు ఉన్నాయి, మరి ఇది ఎక్కడ దాకా వెళ్తుంది, ఏమవుతుంది అనేది తెలియదు.
ఎట్లన్నా ఇప్పుడు మా మా ఫ్యామిలీలో నలభై రెండు మంది నా మేము మా అబ్బకంతు మా అందరు నలభై రెండు మందిలో ఒక్కరు కూడా ఇది కాలేదు.
ఉమ్, ఉమ్,
ఇది చనిపోయిన మా జేజమ్మకు రిజిస్టర్ చేసినారు వీళ్ళు ఒక్కరికి.
ఉమ్. అవును, చాలా చాలా ఆలోచించాల్సిన విషయం, ఎందుకంటే మీరు అన్న విధంగా.
ఇప్పుడు బతికి ఉండే వాళ్ళం మేము నలభై రెండు మంది, నలభై రెండు మందిలో చనిపోయిన మా జేజమ్మకు రిజిస్టర్ చేసినారు.
అవును అవును.
నాకు అసలు అర్థం కాదు. అండ్ సార్ ఇంకోటి, సెక్రటరీ మన సచివాలయం నుంచి నాకు పదహైదు రోజుల ముందు ఫోన్ చేసినారు, జహరాబీ వాళ్ళు మీరేనా అంటే అవును మేమే, మా మా నానమ్మ లేరు, ఆమె చనిపోయినా అని చెప్పినా నేను
అంటే చెప్పండి చెప్పండి అన్న. ఉమ్, ఉమ్. అయ్యో, మీరు చెప్పడం కూడా జరిగింది.
చెప్పినా నేను సచివాలయం నుంచి ఫోన్ చేసినారు నాకు, చనిపోయినారు అని చెప్పినా నేను.
ఆ, ఆ, అంటే నాకు తెలిసి వీళ్ళు ఏమనుకుని ఉంటారంటే, ఆ పోనీలే ఎవరు పట్టించుకుంటారు వాళ్ళ గురించి ఇట్లా వస్తే అది తీసి సామాజిక మాధ్యమాల్లో పెట్టి కంప్లైంట్లు చేసి ఇవన్నీ చేస్తారా అని అనుకుని ఉంటారంటారా?
నా ఏమో నాకైతే అర్థం కాలేదు. నాకైతే వాళ్ళు ఫోన్ చేసింది కూడా అర్థం కాలేదు. ఎందుకు అడిగినారు అని అంటే మామూలుగా అయితే నా నెంబర్ లింక్ అయి ఉండదు కదా, ఎందుకు చేసినారు ఎట్లా అనుకున్నాను నేను.
ఉమ్,
మళ్ళీ అది సర్టిఫికెట్ వచ్చిన తర్వాత అనుకున్నాను నేను ఇది వాళ్ళకి అందుకు అంటే వీళ్ళు సాధ్యమైనంత వరకు వీళ్ళు చనిపోయిన వాళ్ళకే చేసినారు ఎక్కువ.
ఉమ్, ఉమ్. అవునవును, కానీ అది వాస్తవమే. మీరు చెప్పిన విధంగా చనిపోయిన వాళ్ళకు కూడా లెక్కాపత్రం లేకుండా పోతుంది, మొబైల్ నెంబర్స్ డెడ్ అయి ఉంటాయి, మారిపోయి ఉంటాయి అనే ఆలోచన ఒకటి.
అవునా?
రెండవది ఏంటంటే సిపిఎం సెక్రటరీ శ్రీనివాసరావు గారు చెప్పిన విధంగా ఆయనకే ఇలా వచ్చిందంట, యోగా పార్టిసిపేట్ చేశారని, ఆయన కూడా చేయలేదంట.
ఆహా ఆహా
మరి మీరు ఇంకో చాలా లోతైన మీరు అంశం ఏం చెప్పారంటే, మీ కుటుంబంలో నలభై ఏడు మంది ఉంటే కేవలం చనిపోయిన వ్యక్తికి మాత్రమే వచ్చింది.
అవునా?
అంటే ఎంత వాళ్ళు అధ్యయనం చేసి పట్టుబడకూడదు, ఇదొక స్కాము లేదా ఇదొక బూటకం, ఇదొక ఫేక్ ప్రచారం చేసి ఉండొచ్చు.
అదేనా ఖచ్చితంగా అదే అదే కదన్నా.
మీరు పని చేయండి ఖదర్ బాషా భాయ్, మన రైతుమిత్ర ద్వారా మీరు ఏదైతే సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నారో మన రికార్డింగ్ నేను మీకు చేసి పెడతాను.
సరే అన్న, సరేనా
ఇంకా ఎక్కడెక్కడైతే ఆధారాలు ఎవరెవరైతే బయటకు వస్తారో వాళ్ళందరినీ ఖచ్చితంగా నా WhatsApp number nine six zero three two seven eight seven eight six అండి. దీని మీద ఎవరైనా ఆధారాలు అవి ఉంటే అన్ని పంపించండి.
అన్నా
ఖచ్చితంగా మనం చూసి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఈ హెల్త్ డిపార్ట్మెంట్ కానివ్వండి, ఎవరైతే బడ్జెట్ వినియోగించుకొని కోట్లు ఖర్చు పెట్టిన డీటెయిల్స్ ఉన్నాయో దాని మీద దాని మీద మనం ఖచ్చితంగా ఆర్టీఐ కానీ లేదా అసలు ఎంత బడ్జెట్ ఎలా రిలీజ్ అయింది, ఏ డిపార్ట్మెంట్ నుంచి వెళ్ళింది, ఇవన్నీ సేకరించే ప్రయత్నం చేద్దాం భయ్.
అన్నా సరేనా?
ఎందుకంటే ఎందుకంటే ప్రజాధనం ఈ విధంగా మీరు ఆ, మీ ఇష్టానుసారంగా మీరు మీరు పబ్లిసిటీ కోసం బీజేపీ మోదీ మన్ననల కోసం ఏదో యోగా డేలు అని చెప్పి నాశనం చేయడం, బూడిదపాలు చేయడం కరెక్ట్ కాదు కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా నాది కరెక్ట్ కాదన్నా. చాలా ఉండారు నా, రైతులు ఉండారు, డాక్టర్లు ఉండారు, ఇంజనీర్లు ఉండారు.
అవును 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 చాలా ఉన్నాయి, చాలా విషయాలు ఉన్నాయి. మనం గమనిస్తే సంక్షేమ పథకాలకే అప్పులు ఉన్నాయి, డబ్బులు లేవు అని చెప్పే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మరి మూడు వందల కోట్లు ఏ విధంగా తెచ్చారు, ఏ ఖజానా నుంచి వచ్చారు, కేంద్రం ఇచ్చిందా రాష్ట్ర సొమ్ము అనేది కూడా తెలియాలి కదా.
అన్నా అవునా, ఖచ్చితంగానా.
ఓకే ఖాదర్ బాషా భాయ్, మీతో మాట్లాడినందుకు, మీరు నేను అడిగిన ప్రశ్నలకు చాలా వరకు మీరు డాటా ఇచ్చారు. ఖచ్చితంగా నేను దీన్ని రికార్డ్ సామాజిక మాధ్యమాల్లో రిలీజ్ చేస్తాను. మీరు కూడా మీకు తెలిసినంత వరకు ఇందులో ఏమైనా స్కామ్ ఉందా, దుర్వినియోగం జరిగిందా, అక్రమాలు ఉన్నాయా, ఖచ్చితంగా దీన్ని వెలికి తీద్దాం.
సరే
ఓకేనా?
సరే అండి, thank you.
Right right Khader Basha భాయ్, ఉంటాను. అస్సలాము అలైకుం.